పెళ్లి కుమార్తెలకు కావలసిన అన్ని రకాల బ్రైడల్ కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే సనా ఫ్యాషన్ వేర్లు అందుబాటులో ఉన్నాయని మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇస్మాయిల్ భాయ్ తెలిపారు. nellore కోటమిట్టలోని అమీనా మసీద్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన సనా ఫ్యాషన్ వేర్ ను ఆయన ప్రారంభించారు. ఫ్యాషన్ వేర్ అధినేతలు ఎస్కే అస్మా, ఎస్కే రఫీతో కలిసి షోరూంను పరిశీలించి కలెక్షన్స్ అద్భుతంగా ఉన్నాయన్నారు. అనంతరం ఇస్మాయిల్ భాయ్ మాట్లాడుతూ పెళ్లి కుమార్తెలకు కావాల్సిన పూర్తి స్థాయి బ్రైడల్ కలెక్షన్ సనా ఫ్యాషన్ వేర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. వాటితో పాటు పూర్తి హ్యాండ్ మేడ్ తో తయారైన పంజాబీ గాగ్రా, షెర్వానీస్, షరారాస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయని, రంజాన్ మాసం సందర్భంగా డిస్కౌంట్ కూడా ఇస్తున్నట్లు తెలిపారు. షేక్ అస్మా మాట్లాడుతూ హోం డెలివరీ సౌకర్యం కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తాజుద్దీన్, బషీర్, ఇంతియాజ్ భాయ్ కుమారులు షోయబ్, ఉస్మాన్ పాల్గొన్నారు.
ఈరోజు సనా ఫ్యాషన్ వేర్, ఇది కూడా అమీనియా మస్జిద్ ఎదురుగానే కోటమిట్ట. ఇక్కడ ఉండే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్. ఎవరైతే పెళ్లి కూతురు రెడీ అవ్వాలా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్, అదేవిధంగా మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ ఫంక్షన్స్ ఉన్నాయి, ఆ ఫంక్షన్స్కి మంచి, ఇప్పుడు రంజాన్ పండుగ వచ్చింది, లేకుంటే ఏదైనా పెద్ద మ్యారేజ్కి వెళ్ళాలా, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలంటే పంజాబీ డ్రెస్సెస్కి అయితే కానీ, అదేవిధంగా ఘాగ్రాలు అయితే కానీ, అదేవిధంగా షరారాసు, ప్రతి ఒక్కటి బ్రైడల్ కోసం ఎక్స్క్లూజివ్ లేడీస్ వేర్. అసలు ఐటమ్ అయితే కనిపిస్తుంది చూడండి, ఫుల్ మీకు కావాల్సినంత కలెక్షన్ బ్రహ్మాండంగా ఉంది. ఇంకా చాలా న్యూ మోడల్స్ కూడా వస్తున్నాయంట రేపు ఎల్లుండిలో కూడా. ఇక్కడ ఉండే స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కటి హ్యాండ్ వేర్, హ్యాండ్ మేడ్, ప్రతి ఒక్క ఐటము హ్యాండ్ మేడ్. మీకు ఘాగ్రాలు అయితే కానీ, పంజాబ్ డ్రెస్సెస్ అయితే కానీ సనా ఫ్యాషన్ వేర్కి రావాల్సిందే. ఎక్స్క్లూజివ్ ఐటమ్స్. ఇప్పుడు మీకు మనం మెయిన్లో ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఒకసారి టంగ్ రోడ్కి పోతాం, మినీ బైపాస్కి పోతాం అని అటు ఆలోచిస్తారు. అలా కాకుండా కోటమేటలో కూడా ఉన్నాయి వెరైటీస్. వాళ్ళు ఏంటంటే తక్కువ రేట్లో ఇక్కడ పెట్టున్నారు. మెయిన్ అంటే మనం ఇప్పుడు ప్రైజెస్ ఎక్కువ అయిపోతాయి మినీ బైపాస్ సైడ్ అట్ట పోతే, మనం ఈ సైడ్ వేసుకుంటే మేము అందరికీ తక్కువ ధరలో అందించవచ్చు అని చెప్పేసి ఆ ఒక్క ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఐటమ్స్ అయితే అద్భుతము, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆఫర్ కూడా ఉందా? ఇక్కడ కూడా ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉందంట. ఇది కూడా రంజాన్ కంప్లీట్ అయ్యే వరకు ఆఫర్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ లేడీస్ ఒకసారి విచ్చేయండి. వీళ్ళు అదేవిధంగా ఎవరికైనా కావాలంటే కూడా ఇప్పుడు మీరు రాలేని పక్షంలో వీళ్ళు కూడా ఐటమ్ హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు. ఆ home delivery home delivery facility కూడా ఉంది. మీరు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు, మీకు ఐటమ్స్ అన్ని చూపిస్తారు. దాంట్లో మీరు నచ్చినవి తీసుకోవచ్చు. వీళ్ళది ఓన్ ఫేస్బుక్ కూడా ఉంది, వీళ్ళది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. దాంట్లో కూడా మీరు సనా ఫ్యాషన్స్ వేర్ అని చెప్పేసి మీరు కానీ సెర్చ్ చేస్తే వీళ్ళ ఐటమ్స్ అన్ని కనిపిస్తాయి. దాంట్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. మీకు మీకు డెలివరీ, హోమ్ డెలివరీ కూడా ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా మీకు రంజాన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అది ఒక ప్రత్యేకత ఈ షాప్కి. మీరు ఒకసారి విచ్చేసి ఈ షోరూమ్ని బాగా సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
आज सना फैशन वेयर ओपन हुआ कोटामिट्टा अमीन मस्जिद सेंटर में।
रेडी।
आ, हमारे पास सारे new collection, party wear, daily wear, ghagras, hand work, three piece set सब भी मिल जाता आपको।
घर को भी डिलीवरी भेजते हैं।
ఇంటికి కూడా మీకు డెలివరీ ఇస్తాము.
వాట్సాప్ भी बताते।
వాట్సాప్లో కూడా చూపిస్తాము. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది.
थोड़ा फोन नंबर।
పిలవగానే వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు సార్.
Thank you. तुम्हारा सेल नंबर बोल दो।
మా కాంటాక్ట్ చేయాలంటే WhatsApp number seven three zero six seven six eight double four three. Thank.